వినండి ఎందుకు అంటే ఇది ప్రాధాన్యతతో కూడుకున్న సమస్య కార్మికుల పక్షాన కార్మికుల కష్టాలలో ఉన్నప్పుడు యాభై రోజులు దీక్ష చేసినప్పుడు యాభై మంది చనిపోయినప్పుడు ఖమ్మం జిల్లాకు సంబంధించిన డ్రైవర్ రెడ్డి గారు తన పిల్లలు పెద్ద ఉద్యోగాలలో ఆర్థికంగా బలంగా ఉన్న ఆనాటి ప్రభుత్వం యొక్క వివక్ష యాభై వేల కార్మికుల పట్ల చూపిస్తున్న విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆత్మ బలిదానం చేసుకున్నప్పుడు ఆ కుటుంబాలకు వాళ్ళందరూ అండగా నిలబడ్డారు అట్లాంటి కార్మికుల తరఫున కొట్లాడే కమ్యూనిస్టు పార్టీ ఈ సభలో వాళ్ళ తరఫున మాట్లాడడానికి అడుగుతే మీరు వాళ్ళకు అవకాశం ఇచ్చింది ఎందుకు కార్మికుల ప్రాధాన్యత కార్మికుల తరఫున కొట్లాడే వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలి ఈ ప్రభుత్వానికి ఏదైనా వాళ్ళ సూచనలు ఉపయోగపడితే ఆ సమస్యల్ని పరిష్కరించాలి అనే ఉద్దేశంతో మీరు సాంశివరావు గారికి అవకాశం ఇచ్చింది మీరు ప్రశ్న అడగకపోయినా అతనికి ఎట్లా అవకాశం ఇస్తారని వారు మాట్లాడారు కదా అధ్యక్ష అది ఏ చట్టానికి దేనికి అసలు వారు మాట్లాడుతున్నది పూర్తిగా విరుద్ధం ఒకసారి ఒక ప్రశ్న ఈ సభలో ఆమోదం పొందింది అంటే ఈ సభ యొక్క ఆస్తి సభ ప్రశ్న అడిగిన వాళ్ళకే అవకాశం ఇవ్వాలి మిగతా వాళ్ళకి అవకాశం ఇయో ఏ చట్టంలో లేదు ఒకసారి ప్రశ్న ఈ ప్రశ్న ఈ ప్రశ్నావళి పది ప్రశ్నలు ఉన్నాయి కదా అధ్యక్ష ఇప్పుడు ఇందులో ఉన్న ఈ ప్రశ్నావళి ఈ రోజు ఆమోదం పొందిన పది పది ప్రశ్నలు ఉన్నాయి కదా పది ప్రశ్నలు క్వశ్చన్ అవర్ ఒక గంటలో ఈ పది ప్రశ్నలకు చర్చ జరిగి దీని మీద సమాధానాలు చెప్పడానికి కోసం పది ప్రశ్నలు పెట్టింది అంటే ప్రతి ప్రశ్నకు ఆరు నిమిషాలల్లా మనం చర్చ ముగించుకోవాలి అట్లా అరవై నిమిషాలల్లా వీటన్నిటికి ప్రభుత్వం వైపు నుంచి సమాధానాలు రాబట్టుకోవడానికి ప్రయత్నించారు కొన్నిసార్లు ప్రశ్న యొక్క ప్రాధాన్యతను బట్టి తమ అనుమతిస్తే ఆ చర్చ ఒక్కోసారి కొంత ఎక్కువసేపు కూడా జరగడానికి అవకాశం ఉంది ఎప్పుడైతే ఈ ఈ క్వశ్చన్స్ సభకు అడ్మిట్ అయ్యి హౌస్ లోకి వస్తాయో ఇది హౌస్ ప్రాపర్టీ అవుద్ది ప్రశ్న అడిగిన వాళ్ళ ప్రాపర్టీ కాదు అధ్యక్ష దయచేసి వారు ఇరవై సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా పనిచేసిన పదే పదే జబ్బలు దాచుకుంటారు కదా కనీసం లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గా పనిచేసిన హరీష్ రావు గారికి ఒక్కసారి ప్రశ్న సభలోకి వచ్చిందంటే సభ్యుల యొక్క అందరు ఆశ్రీ అధ్యక్ష ఎవరికి మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలనేది యొక్క విచక్షణ అధికారం అధ్యక్ష తమరు సాంశివరావు గారికి అవకాశం ఇవ్వడాన్ని సభ్యుడు తప్పు పట్టడాన్ని నూటికి నూరు శాతము తప్పు కాబట్టి వారు వారి యొక్క మాట్లాడడాన్ని భవిష్యత్తులోనైనా సవరించుకోవాలి అదే విధంగా వారు పదే పదే రూల్ బుక్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష అదే రూల్ బుక్ లో చాలా సార్లు వారు పోటీ చేసి సభ్యులు చేరు పోడియం లోకి వస్తే అదే రూల్ బుక్ లో ఆ సభ్యులను బయటకు పంపించే ప్రొవిజన్ కూడా ఉంది అధ్యక్ష తమకు తెలుసు కదా అధ్యక్ష అది కానీ మీరు అది ఉపయోగించలే ఎందుకంటే ఈ సమస్య యొక్క ప్రాధాన్యత మీకు తెలుసు కాబట్టి ఆ వారు ఎంతసేపు అడిగినా దానికి ప్రభుత్వం వైపు నుంచి స్పష్టమైన సమాధానం ఇచ్చింద్రు ఆ సమాధానంతో వాళ్ళు సంతృప్తి చెందకపోవచ్చు ఎందుకంటే పది సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పులు ఈ ప్రభుత్వం కూడా చేయాలని వాళ్ళ కోరిక ఉండవచ్చు కానీ ప్రభుత్వము ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోని కార్మికులను ఆదుకోవాలని ఆ సంస్థను బ్రతికించాలని రోజు ఆ సంస్థను ఆర్థికంగా బలోపేతం చేయాలి అని ఈ రోజు ఈరోజు కృషి చేస్తుంటే వారు పదే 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 వారి గతంలో ఆ కార్మిక శాఖకు గౌరవాధ్యక్షుడు ఉన్నారు ఆనాటి ముఖ్యమంత్రికి ఈయన ఎట్లా తొలగించాలనో అర్థం కాక ఆ కార్మిక సంఘాన్ని రద్దు చేసేడు ఎందుకంటే ఈయనను తొలగించాలంటే ఏం చేయాలోదివక వాళ్ళ అంతర్గత సమస్యలు వాళ్ళు ఇష్టం వాళ్ళ కుటుంబ సమస్యలు వాళ్ళు ఏమని కొట్లాడుతుంది కానీ ఆ కార్మిక సంఘాలనే రద్దు చేసిండు వాళ్ళ అధ్యక్ష అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ వచ్చి పాత తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజు కొత్తగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లి మంత్రి గారిని బుల్డో చేసే విధంగా మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదు అధ్యక్ష చివరిగా నా సూచన ఒకటే సభ్యులందరికీ ఎందుకంటే ఇక్కడ దాదాపుగా నూట పంతొమ్మిదిలో అరవైకి పైగా మొదటిసారి ఎన్నికైన సభ్యులు ఉన్నారు ఆ సభ్యులు ఏమనుకుంటారు వారు మాట్లాడింది విని హరీష్ రావు గారికి ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్నది ప్రశ్న వేసినోళ్లే సప్లిమెంటరీ క్వశ్చన్స్ అడగాలనేమో అని ఈ సభ్యులందరూ కూడా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది అందుకే మా నూతన సభ్యులకు నేను చెప్తున్నా ఒక్కసారి క్వశ్చన్ హౌజ్ లో అడ్మిట్ అయిందంటే ఆ క్వశ్చన్ అనేది హౌస్ ప్రాపర్టీ ఈ హౌస్ లో ఏ సభ్యుడైనా కూడా సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది సప్లిమెంటరీ క్వశ్చన్ అడిగినప్పుడు స్పీకర్ అనుమతిస్తే ఎవరైనా మాట్లాడడానికి అవకాశం ఉంది కాబట్టి మా నూతన సభ్యులకు కూడా నేను చెప్తున్న ప్రశ్న సభలోకి వచ్చిందంటే ఇది హౌస్ ప్రాపర్టీ కాబట్టి Sabanu తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయదని చెప్పి వారికి సూచన చేస్తున్న అధ్యక్ష